అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. జూన్ నాలుగు ఈ రోజున వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి. మరోపక్క జనసేన పిలుపునిచ్చింది సుపరిపాలనకు ఏడాది, దీపావళి సంక్రాంతి ఒకే రోజున వచ్చే విధంగా మీరు ఉత్సవాలు జరుపుకున్నట్టు జనసేన దీనికి వ్యతిరేకంగా పిలుపునిచ్చింది. అయితే వెన్నుపోటు దినోత్సవంలో భాగంగా నగరాలలో వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తా ఉన్నారు, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే బొత్స సత్యనారాయణ గారు కూడా చీపురుపల్లిలో ఒక రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఆ రోడ్ షోలో ఆయన కొంత అస్వస్థతకు గురయ్యారు. గత కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యం బారిన ఉన్నారు. అయినా కూడా మీరు వెళ్ళి ఈ వెన్నుపోటు దినోత్సవంలో పాల్గొనాలంటూ వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో బొత్స సత్యనారాయణ ఇంకా వేరే దారి లేక వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఆరోగ్యం బాగాలేకపోయినా ఆయన వచ్చి అస్వస్థతకు గురై గుండెపోటుకు గురయ్యారా బొత్స సత్యనారాయణ అనే వార్తలు కూడా వస్తున్నాయి. చూడాలి మరి వైద్యులు ఎలాంటి ప్రకటన చేస్తారో బొత్స సత్యనారాయణ హెల్త్కి సంబంధించి. అదేవిధంగా ఈరోజు ఏపీ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ వెన్నుపోటు దినోత్సవానికి, అదేవిధంగా దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పీడా విరగడ దినోత్సవానికి సంబంధించి డీటెయిల్స్ తీసుకుందాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఎలా చూడాలి సార్, జూన్ ఫోర్త్ ప్రజా తీర్పుని వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి వైసీపీ ప్రకటించింది. ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది ఒక పక్క, దానికి వ్యతిరేకంగా అంతే పెద్ద ఎత్తున జనసేన పిలుపునిచ్చింది. పీడా విరగడ దినోత్సవం సుపరిపాలనకు ఏడాది అని చెప్పేసి వాళ్ళు పిలుపునిచ్చారు. సరే, ఈ దినోత్సవాలు ఒక రకంగా ఉంటే వాళ్ళ అధినేత చెప్పింది విని బొత్స సత్యనారాయణ గారు ఆరోగ్యం బాగాలేకపోయినా చీపురుపల్లిలో ఈరోజు రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. ఆయన అస్వస్థకు గురై ఆ గరివిడి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన పరిస్థితికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి, ఈ దినోత్సవాలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ప్రజా తీర్పుని వెన్నుపోటు అనడం అది ప్రజా పార్టీ కాదు, అతను ప్రజా నాయకుడు కాదు. ప్రజా వ్యతిరేక పార్టీయే ప్రజా తీర్పు దినాన్ని మరి వెన్నుపోటు దినం అంటారు. ప్రజా వ్యతిరేక నాయకుడే అలాంటి పిలుపిస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి పిలుపు మిస్ఫైర్ అవుతుంది, ప్రతి పిలుపు బూమరాంగ్ అవుతున్నాయి, ఆయనకే వెనక్కి వచ్చి తగులుతున్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవే పిలుపులు. జగన్ పిలిపిస్తే అసలు జనం స్పందించట్లేదా? Why not one seventy five అన్నాడు, జనమేమో why not eleven అన్నారు. ఇప్పుడు why not Kuppam అన్నాడు. ఎవరు అసలు ఇవాళ రేపొద్దున పులివెందులకు బై ఎలక్షన్ అంటున్నారు, why not Pulivendula అంటున్నారు. అటు ముఖ్యమంత్రిగా ఆయన పిలుపులు అలాగే ఇప్పుడు ప్రతిపక్షంలోనూ అతని పిలుపు ఈ విధంగా బూమరాంగ్ అవ్వటం ఏంటి? రైతుల పోరు అంటాడు, వెంటనే అతను రైతులకు చేసిన అన్యాయం బయటకు వస్తుంది. కరెంటు ఛార్జీల మీద ధర్నా అంటాడు, ఆయనే తొమ్మిది సార్లు పెంచాడు, ఇంకో రెండు సార్లు పెంచాలని. ఇప్పుడు లేకపోతే విద్యార్థులు లేకపోతే వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్లు అంటే ఆయన పేరబెట్టింది నాలుగు వేల ఐదు వందల కోట్లు. అతనిచ్చే ప్రతి పిలుపు అతనికి ఒక ఇవాళ మెడకు చుట్టుకుంటున్నాయి. మీరు ఇవాళ వెన్నుపోటు దినం అంటున్నారు, వాళ్ళేమో మరి ఏది అది పీడ విరగడైన దినం అన్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. ప్రజలు దేనికి స్పందిస్తారు? సరే, అసలు ఏదో ఒక దినం, అసలు స్వామి మంత్రి స్వామి అయితే ఇది తద్దినం అన్నాడు. సరే, ఈ దినం నాడు అది ఏ దినమైనా మనకు అనవసరం, వెన్నుపోటు దినం కావచ్చు, లేకపోతే పీడ విరగడైన దినం కావచ్చు, లేదు తద్దినం కావచ్చు. ఆ దినం పెట్టేవాడు వచ్చాడా రాలేదా చెప్పు. ఇప్పుడు దినం జరపాలంటే దినం పెట్టేవాడు రావాలి. ఎక్కడున్నాడు జగన్? దినానికి పిలిపిస్తాడు, దినం పెట్టకుండా పరారవుతాడు. ఇదేమి దినం రా నాయన, ఎవరి దినానికి వచ్చిందో నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక జోకర్గా మారాడు, ప్రజల్లో నవ్వుల పాలవుతున్నాడు. నాకు తెలిసి ఈ బ్రహ్మానందం మీద ఎక్కువ మీమ్స్ వస్తాయి. ఏది అసలు రకరకాలుగా ఆయన భావాలు, ఆయన హావభావాలు, భంగిమలు, ఆయన ఫేసే ఒక స్క్రీన్ అనమాట. ఏది అట్లాంటిది అంతకు మించి మీమ్స్ జగన్మోహన్ రెడ్డి మీద వస్తున్నాయి. అంటే పొలిటికల్ బ్రహ్మానందమా జగన్మోహన్ రెడ్డి? అతను అసలు ఎవ్వరూ చేయని పని నేను చేయాలంటాడు. మనం చూసాం తెనాలిలో రౌడీ షీటర్ల పరామర్శ అంటాడు. రౌడీ షీటర్లు ఆ కుటుంబాలను పరామర్శించడానికి అసలు ఒక నాయకుడు వెళ్తాడా? ఒక పార్టీ వెళ్తుందా? అంటే ఇంకా అసలు అతను ఎడ్డం అంటే తెడ్డం. ఏది జగన్మోహన్ రెడ్డి నైజం మనకి కనపడుతుంది. ఇప్పుడు ప్రజలు తీర్పిచ్చారు. లోకేష్ ఏమన్నాడు ఇవాళ? ఇది ప్రజాస్వామ్య గెలుపు అన్నాడు. ఓకే, ఎందుకంటే అది ప్రజా తీర్పు వచ్చిన రోజు కాబట్టి ప్రజాస్వామ్యం నిలబడిన రోజని అది వెళ్తే ఆ పిలుపు ప్రజల్లోకి వెళ్ళు. లేదు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? జగన్ పీడ విరగడైన దినం దీపావళి చేసుకోండి, లేకపోతే సంక్రాంతి చేసుకోండి అన్నాడు. రెండు కలిపి వాళ్ళు చేసేయండి అన్నాడు. పొద్దున్నే ముగ్గులేయండి, మహిళలకు రంగవల్లులు పోటీ పెట్టండి, సాయంత్రం దీపాలు వెలిగించండి, బాణసంచా కాల్చండి. అటు అటు సంక్రాంతి ఇటు దీపావళి ఒకే రోజు వచ్చినట్టుగా వాళ్ళేమో పండగ చేసుకుంటారు, వీళ్ళేమో దినాలు పెడుతున్నారు. ఏది ఇక్కడ ఏడుపులు, పెడబొబ్బలు, గావు కేకలు ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళేమో ఉత్సవాలు, సంబరాలు. ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజలు ఎందుకు ఇలాంటి తీర్పు ఇచ్చారు? గతంలో ఎప్పుడు ఇలాంటి తీర్పు మనం చూడాలి. ఏది అసలు యాభై నాలుగు శాతం ఓట్లు, లేకపోతే తొంభై నాలుగు శాతం సీట్లు, ఒక అధికార పార్టీ, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన పార్టీ సిక్స్ పర్సెంట్ సీట్ల వెన్నుపోట. నీ పార్టీని ఆరు శాతం సీట్లకు పరిమితం చేస్తే వెన్నుపోటు ఎవరు పొడిచారు? నీకు నువ్వు పొడుచుకున్నావు.
ఇది ఓటు పోటు కావచ్చు.
ఇది సూయిసైడ్. అతను చేయాల్సింది ఆత్మహత్యాధీనం చేయాలి. ఇవాళ చేయాల్సింది ఏంటి? పొలిటికల్ సూయిసైడ్ దినోత్సవంగా జరపండి దీన్ని.
వాళ్ళ పార్టీకే
రాజకీయ ఆత్మహత్య జగన్మోహన్ రెడ్డి చేసుకుంది. ఆ రోజు జగన్ జనం నమ్మలేదు ఆయన పార్టీ పెట్టినప్పుడు. ఆయన వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి, లేకపోతే వాళ్ళ అమ్మ విజయమ్మ, మరి చెల్లెలు, వాళ్ళందరినీ ముందు పెట్టుకున్నాడు. నాన్న ఫోటో తగిలించుకున్నాడు, అమ్మ కన్నీళ్లు పెట్టించాడు, చెల్లితో శాపాలు పెట్టించాడు. ఆ ప్రమాదం హెలికాప్టర్ దుర్మరణాన్ని కూడా హత్యగా చిత్రించారు. సోనియా గాంధీ చంపించింది, లేకపోతే రా రిలయన్స్ వాళ్ళు మా నాన్ని చంపించారు, అనేక అనుమానాలు ఉన్నాయి అందు ఎవరు? విజయమ్మ. ఇప్పుడు ఆ రోజు నమ్మారు జనం, నమ్మి ఇతనికి ఓట్లు వేశారు, అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. తర్వాత అసలు ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని కాళ్ళు పట్టుకున్నావు, గడ్డాలు పట్టుకున్నావు, ముఖ్యమంత్రి అయ్యావు. అయినాకేం చేశావు? ఎంత నమ్మకంతో ఎంత విశ్వాసంతో నిన్ను సీఎం చేస్తే వాళ్ళ నమ్మకానికి వెన్నుపోటు పొడిచాడు, వాళ్ళ విశ్వాసానికి వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలంతా తిరగబడ్డారు. మొత్తం టీచర్స్, లేకపోతే జర్నలిస్టులు, డాక్టర్సు, అంగన్వాడీ కార్మికులు, ఆశా వర్కర్లు, చిరుద్యోగులు, అసలు ప్రభుత్వ ఉద్యోగులు అందరూ జగన్ మీద తిరగబడ్డారు. టీచర్లని పోలీస్ స్టేషన్లో పెట్టించాడని కదా, వాళ్ళు చలో విజయవాడ పిలిపిస్తే అందరిని అరెస్టులు చేసి అసలు వాళ్ళని మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టారని కదా, జర్నలిస్టులను చంపారు. అసలు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఒక మంత్రి మీద ఆ కేసు ఉంది. తునిలో జర్నలిస్టులను చంపిన కేసులో ముద్దాయి అతను, సిక్స్ ఏ సిక్స్ అనమాట ఆ మంత్రి జగన్ క్యాబినెట్లో. అరే జ వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టారు జర్నలిస్టుల పైన, లేకపోతే G O two four three six ఏదో తీసుకొచ్చాడు. అంటే ఇటు కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు నీకు రెండు వందల మంది చనిపోయారు ఆత్మహత్యలు. అప్పట్లో ఏదో పనులు లేక ప్రాజెక్టులన్నీ ఆపేశాడు, పేదల ఇళ్ల నిర్మాణం ఆపేశాడు, రోడ్లన్నీ గుంతలమయం చేశాడు, మొత్తం అవహేళన.
రైట్ రైట్
తెలంగాణ సీఎం తిట్టాడు అప్పుడు కేసీఆర్, ఏమని? డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నాడు. అంతకన్నా అవమానం ఉందా?
అప్పట్లో ఇప్పుడు మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి రెండు గంటలే కరెంట్ ఇస్తున్నాడని హరీష్ రావు అన్నాడు.
ఉమ్.
కేటీఆర్ అయితే తెలంగాణ ప్రజల్ని బెదిరించాడు, జాగ్రత్త తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిప్పుతా అన్నాడు ఓట్లు కనుక మాకు వేయకపోతే.
ఉమ్. <laughs> ఉమ్.
ఇది జగన్ పాలన,
రైట్. మొత్తానికి వెన్నుపోటు దినోత్సవానికి పిలుపునిచ్చారు, ఓకే సరే. పిలుపునిచ్చిన అధినేత ఇందాక మీరు అన్నట్లుగా లేడు, ఎక్కడో ఉన్నాడు, ఆ దినం పెట్టే లేడు. కానీ ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళ నేతలకు, ముఖ్యంగా బొత్స సత్యనారాయణ అంటే నేతకు కొన్ని రోజులుగా అనారోగ్యం బారిన పడి ఉండే నేతను మీరు ఎలా అయినా వెళ్ళాలి, ఖచ్చితంగా ఉండాలి, పార్టిసిపేట్ చేయాలి దాంట్లో అంటే ఆయన వెళ్ళారు ఆయన బాధ్యత కింద. కానీ పాపం అనారోగ్యానికి గురై తీవ్ర అస్వస్థతకు గురై ఈరోజు ఆసుపత్రిలో ఉన్నారు. ఆయనకి ఏదన్నా జరిగితే దాన్ని కూడా సింపతిగా వాడుకునే ప్రయత్నం జరిగిందా అనే ఒక వాదన వినపడుతుంది.
అది దురదృష్టం.
ఉమ్.
ఏది పిలుపునిచ్చిన నాయకుడేమో పారిపోవడం, అక్కడ జెండా ఎత్తిన వాళ్ళనేమో ఇవాళ బలి చేయడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీ పిలుపు పట్టి నువ్వు ఒత్తిడి చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి మీరు చేయాల్సిందే, నేను వేరు మీరు వేరు, నేను రెస్ట్ తీసుకుంటే మీరు తీసుకుంటారా అంటే ఒక పాలేర్లు లాగా ఎవరిని, తన నాయకుల్ని లేకపోతే తన పార్టీ అప్పటి మాజీ ఎమ్మెల్యేలని మాజీ మంత్రుల్ని అతను వాడుకుంటున్న విధానం.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు బొత్స సత్యనారాయణ బెదిరించాడని, నేను హెల్త్ బాగాలేదని చెప్పినా కూడా ససేమిరా కుదరదు మీరు పార్టిసిపేట్ చేయాల్సిందే అని చెప్పి ఆయన ప్రెషర్ తట్టుకోలేక అటెండ్ కావడం, మరి పడిపోవడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బొత్స సత్యనారాయణ అతను శాసన మండలి మరి ప్రధాన ప్రతిపక్ష నేత.
అవును.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా ఆ పార్టీకి ఉన్న పెద్ద దిక్కుల్లో ఒకడు.
అవును.
వాళ్ళ ఉత్తరాంధ్ర బొత్స కుటుంబం పోయినసారి మొన్న ఎలక్షన్లో వాళ్ళకి ఐదు సీట్లు ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఏది అది అసలు బొత్స లిమిటెడ్ కంపెనీ ఆ ప్రాంతం వరకు వైసీపీ అనమాట. అంటే బొత్స సత్యనారాయణ చీపురుపల్లి కట్టి చేశాడు, ఆయన భార్య ఎంపీగా ఝాన్సీ లక్ష్మి వేసింది, వాళ్ళ తమ్ముడు బొత్స అప్పలనాయుడు అతను ఒక నియోజకవర్గం, వాళ్ళ మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు చిన్నసీను అతనికి ఒక నియోజకవర్గం, ఒక ఐదు సీట్లు ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇవాళ బొత్స ఫ్యామిలీ లేకపోతే వైసీపీ ఏంటి?
ఉమ్. అవును.
ఇప్పటికే ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, లేకపోతే ఈ కోస్తాంధ్ర మొత్తం ప్రకాశం జిల్లా దాకా నీకు వచ్చిన సీట్లు నాలుగు, ఏది ఎనిమిది జిల్లాల్లో ఊస్టు.
ఉమ్. ఉమ్. రైట్. ఉమ్.
అతనికి అసలు ఓ సీటే లేదు జగన్మోహన్ రెడ్డికి. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ నాయకులను కోల్పోతే రేపు ఎన్నిక చేద్దామనా మూసేద్దామనా పార్టీ?
కరెక్ట్. ఉమ్. ఉమ్.
ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. అదేమంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, సంవత్సరం అయిపోయింది, కన్ను మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, ఈ నాలుగేళ్ళు కూడా కళ్ళు మూసుకోండి అంటాడు.
ఉమ్.
కళ్ళు మూసుకోవటం దేవుడెరుగు, అసలు పార్టీ కన్ను మూసే పరిస్థితి.
<laughs>
ఇవాళ బొత్స సత్యనారాయణ ఆరోగ్యంతో చెలగాటం.
ఉమ్.
అతను ఏంటి గతంలో ముఖ్యమంత్రి కావాల్సినాడు, అప్పట్లో అటు రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పనిచేశాడు, కిరణ్ రోసయ్య క్యాబినెట్లో, జగన్ క్యాబినెట్లో కూడా మంత్రిగా ఉన్నాడు.
ఉమ్. అవును.
తను ఒక ముప్పై ఏళ్ల రాజకీయ జీవితం ఇది. అప్పట్లో జడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, లేకపోతే ఎంపీ, ఇప్పుడు చీపురుపల్లి నుంచే మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఇవాళ అతని ఆరోగ్యంతో మరి చెలగాటం ఆడటం, ఆరోగ్యం బాగోకపోయినా నువ్వు ఆందోళనలో పాల్గొనమని ఒత్తిడి చేయటం, ఎందుకంటే ఆయన భార్య పాల్గొనొచ్చు, ఇంకా ఆయన మేనల్లుళ్ళు తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు కదా. అంటే బొత్సాని ఒక రకంగా బలి తీసుకుంటున్నాడా?
అది
ఇప్పుడు అదే జరిగితే ఇంకా అసలు అక్కడ ఉనికి ఏముంటుంది?
పార్టీ ఉనికి కోల్పోతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే ఏది శాసన మండలి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వకపోతే ఆయన వెళ్ళిపోయేవాడని, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఆయన వేరే పార్టీల్లో చేరిపోతున్నాడని కూడా మన గతంలో వచ్చాయి.
రైట్ రైట్
ఇప్పుడు శ్రీకాకుళం ఇవాళ ధర్మాన ప్రసాదరావు ఎక్కడ? ధర్మాన బ్రదర్స్ ఇద్దరు అడ్రస్ లేరు. తమ్మినేని సీతారాం ఎక్కడున్నాడో తెలియదు. అసలు ఇవాళ జెండా పట్టుకునేవాడు కరువైనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇక కార్యకర్తల్ని, నాయకుల్ని, మంత్రులుగా చేసిన వాళ్ళని, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళని నమ్మడం లేదు. ఎవరిని నమ్ముతున్నాడు? రౌడీ షీటర్లనా? ఇప్పుడు రౌడీ షీటర్లే ఇక మరి దినం చేయాలా? మనకు అదే కనపడుతోంది.
right sir
ఏది కాకపోతే జాన్ విక్టర్ జూనియర్ అడ్వకేట్ అంటాడు. ఇవాళ Jaganmohan Reddy ఒక జోకర్గా మారాడంటుంది అది.
right right చూడాలి. మొత్తానికి బొత్స సత్యనారాయణ గారు అనారోగ్య కారణాలతో ఉన్నా కూడా ఆయన ఈరోజు వెన్నుపోటు దినోత్సవం వైసీపీ తలపెట్టినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తీవ్ర అస్వస్థతకు గురై ఈరోజు ఆసుపత్రిలో ఉన్నారు. చూద్దాం ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి బులెటిన్ విడుదల చేస్తారు వైద్యులు. ఆరోగ్యంగా తిరిగి వచ్చి మళ్ళీ ప్రజాసేవలో పాల్గొనాలని మనం టీవీ కూడా ఆకాంక్షిస్తోంది. Thank you sir.
నమస్తే.